శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో పొట్టకూటి కోసం విదేశాల్లో వలస కూలీలుగా వెళ్లిన శ్రీకాకుళం ఇచ్చాపురం నియోజకవర్గానికి చెందిన తొమ్మిది మంది ఉండగా కేరళ రాష్ట్రానికి చెందిన వారు ఆరుగురు ముగ్గురు ఉన్నారు మస్కట్ దేశంలో నజీం ఇంటర్నేషనల్ కంపెనీలో కన్స్ట్రక్షన్ వెల్డింగ్ పనులని అక్కడికి వెళ్లి షిప్ క్లీనింగ్ పనులు అప్పజెప్పి జీతాలు భోజనం కూడా ఇవ్వకుండా తమను పస్తులుంచుతున్నారని బాధితులు వాపోయారు తమను పంపిన ఇచ్చాపురం మండలం ధర్మపురం గ్రామానికి చెందిన జానీని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెబుతూ కాలం వెల్లదీస్తున్నాడని ఇప్పుడు మస్కట్లో తమ వద్ద నుండి పాస్పోర్ట్లు లాక్కుని నడి రోడ్డుపై నెట్టి ఏం చేసుకుంటారో చేసుకుందని అంటున్నారని తాము ప్రస్తుతం చిక్కుల్లో ఉన్నామని ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవలసిందిగా బాధితులు కోరుతున్నారు క్లీనింగ్ చేయండి మీకు అబ్బాయి చేస్తాం స్వెల్లింగ్ పని అది కూడా రెండు వచ్చి మూడు నెలలు అయిపోయింది శాలరీ లేవు అది ఇంకేం అంటున్నారంటే నార్మల్గా డ్యూటీ ఎప్పుడైతే తప్పు ఉండే శాలరీ ఆర్డర్ ఇస్తాం తప్ప అంతమంది చేయము ఇప్పుడు రెండోళ్ళు ఫుడ్ లేదు ఏంటి లేదు మాకు గేట్స్ ఇటు అర్థం కావట్లేదు ఇప్పుడు రోడ్ మీద ఉంది ఇస్తాం లేదంటే రోడ్ మీద ఉన్నారు ఇక్కడ అంటే ఏజెంట్ చెప్పిన కూడా అంత రెస్పాండ్ ఎంతో కావట్లేదు పది మంది ఏజెంట్లు బెదిరిస్తున్నారు చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు వాన్ రోడ్ ఏంటంటే మమ్మల్ని పడ్డానికి వస్తున్నారు అది కూడా ఇప్పుడు ఏజెంట్స్ చెప్పినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ లేదు ఏమీ ఎంతో లేదు ఉంది కూడా నా పేరు భాస్కర్ విచ్చాపురము విశ్రమం జిల్లా వచ్చి మేము వచ్చాము ఫిబర్ వన్ వచ్చాము మూడు నెలలు అయిపోయింది ఏజెంట్లకి వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్పకుండా ఉన్నాం కానీ కానీ ఎవరు రసం కావాలి ఈరోజు మా అందరికీ నటువంటి మీద పట్టిస్తారు మొత్తం పద్దెనిమిది మంది ఉన్నాము కేరళ వాళ్ళు ఆరుగురు ఆంధ్ర వాళ్ళ తొమ్మిది మంది యూపీ వాళ్ళు నలుగురు మొత్తం కలిపి మొత్తంగా ఉన్నాము ఏదైనా నడకుంటే కొట్టుకు వచ్చి బెదిరి వేస్తున్నారు పాస్పోర్ట్ లాగా జాము మాకు పదిహేను వందలు రియాలు కట్టాలనుకుని చెప్తున్నారు తలబ రెండు రోజులు అయింది భోజనం లేదు ఫుడ్లు లేదు రోడ్డు మీద వదిలిస్తున్నారు మనకి ఇబ్బంది పడుతున్నాము ఏజెంట్ ముందుగా చెప్పాము కానీ ఎవరు రసా సరిగ్గా తీసుకోవట్లేదు మళ్ళీ పోలీసులకి వాళ్ళు చెప్తామంటే ఏజెంట్లు మాకు చెప్పారు మీరు ఎవరు చేస్తుంది చేస్తుందని మేము మాట్లాడుతూనే ఉన్నామని చెప్తున్నారు కానీ ఇంతవరకు అసలు కూడా లేదు ఇప్పుడు నా రోడ్డు మీద వదిలిస్తారు పేరు కామరాజు ఇక హెచ్చాపురం మండలం శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాము ఇక్కడ మస్కట్కి వచ్చాము మేము వెల్డింగ్ పని మీదకి వచ్చాము ఇక్కడికి వచ్చినాక క్లీనింగ్ చేయమంటున్నారు మా ఏజెంట్లో సింహాచలము శ్రీనివాసరావు మాకయ్య జానీ ప్రదీప్ డొంగరు డొంగు కామయ్య ఈ మాకేమో పని ఇవ్వట్లేదు ఇక రోడ్డు మీద పడేసి మాకు రోడ్డు మీద పడేసి ఉంచారు మేము ఫుడ్ లేదు ఇంతవరకు ఏమీ లేదు మేము ఏదైనా సాయం చేయాలనుకుంటే వెంటనే రెస్పాన్సిబిలిటీ అవుతారని ఇక్కడ మా ఏజెంట్లకు ఎంతో చెప్పాము ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు ఎన్నో వాయిదాలు వాయిదాల మీద పెట్టి ఇప్పుడు వరకు ఇప్పటికే వచ్చింది ఇక్కడ పద్దెనిమిది మంది వచ్చాముకి ఆ కంపెనీకి వచ్చి ఇప్పుడు మాకు మూడు నెలలు అయిపోతుంది పని ఎవరు ఎవరు అయినా సరే ఖర్చుల లాగా డబ్బులకి వేస్తారు యాభై రైలు వంద డెబ్బై రైలు లాగా ఇస్తాడు మేము వెళ్ళిపోతామంటే మాకు భోజనాలు ఇవ్వమని వేస్తాడు ఇవన్నీ ప్రాబ్లమ్ చేస్తామని మాకు ఆచడం చేస్తాడు అందుకే మాకు ఏదో తాగులాగా చూపెడితే మేము వెళ్ళడానికి మాకు బాగుంటుందని మేము ఎంబీసీకి కంప్లీట్ చేసాము ఎంఎస్సీ కంప్లీట్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఈ పది చెప్తాము రేపు చెప్తాము ఎలా కానీ ఇప్పుడు రెండు మూడు రోజులు బట్టి అలాగే వార్ము అయిపోతుంది రెండు అర్థం అయిపోతుంది మాకు అక్కడి నుంచి ఇంకా ఇంకేదో రెస్పాన్స్ రాకుంటారు మీరు ఏదో హెల్ప్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఎలాగోకలాగా ఇండియాకి వెళ్ళాలని అనుకుంటాము అందరము పద్దెనిమిది మంది ఎందులో ఆరుగురు కేరళ వాళ్ళు ఉన్నారు తొమ్మిది మంది తెలుగు ముగ్గురు బీహారీ వాళ్ళు ఉన్నారు మీరు అందరూ మాకు హెల్ప్ చేస్తే మేము ఎక్కడి నుంచి వెళ్ళకలాగా ఇండియాకి తమ్ము మాకు కొంచెం హెల్ప్ చేయండి మీ అందరితో ఇదే మాకు వచ్చి మూడు నెలలు అవుతుంది అది కూడా వచ్చి మూడు నెలలు అవుతుంది ఇంకా ఏంటంటే మా ఆల్రెడీ చెప్పినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అది కూడా వాళ్ళు ఏంటంటే రేపు వెళ్ళాడు అని చెప్పి మూడు నెలలు చేశారు వల్ల ఏంటంటే పాస్పోర్ట్ మనం ఎంత రిపెండ్ చేసినా కూడా చేసి తెచ్చేస్తారు మీరు ఉండండి మనం వాళ్ళే చెప్తున్నారు ఇంకా మేము పోలీస్ కొన్ని వచ్చినా కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు ఇప్పుడు ఇదే ఫిల్గా మళ్ళీ ఏంటన్నా కాల్ చేస్తే వాళ్ళు చెప్తాము రేపు చెప్తాము వెయిట్ చేయండి అలాగా అంటున్నారు తప్ప సరైన రెస్పాండ్ అలాగే చెప్పారు ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది మాకు కూడా వచ్చి మూడు నెలల ఇబ్బంది వీడియో చేయాల్సి వస్తుంది కూడా ఎలాగైనా మీరు మమ్మల్ని ఎంజాయ్ పెంచాలని కోరుకుంటున్నాం ఎక్కువ ఏదేం చేస్తామని అంటే ఫుడ్ రూమ్ కూడా కట్ చేస్తామని చెప్పట్లేదు రెస్పాండ్ అవుతుంది